Welcome to A R K Telugu news. ఆంధ్రప్రదేశ్లో పదమూడవ తారీఖున ఎన్నికలు జరిగాయి. కానీ ఎన్నికల కమిషన్ ఆంధ్రప్రదేశ్లో ఓటింగ్ శాతాన్ని అధికారికంగా ధృవీకరించడానికి లేట్ చేసింది. దానికి కారణం ఆ రాత్రి అర్ధరాత్రి పన్నెండు రెండు గంటల వరకు కూడా కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఓటింగ్ జరుగుతున్న జరిగిన కారణంగా లేట్ చేసి నిన్న రిలీజ్ చేసింది. ఆంధ్రప్రదేశ్ లోక్సభ నియోజకవర్గాల వారీగా ఓటింగ్ శాతం ఎంత ఉందో ఒకసారి మీకు తెలియజేస్తాను. ఆంధ్రప్రదేశ్లో మొత్తం ఓట్లు నాలుగు కోట్ల పదమూడు లక్షల ముప్పై మూడు వేల ఏడు వందల రెండు ఓట్లు ఉన్నాయి. పోలైన ఓట్లు చూస్తే మూడు కోట్ల ముప్పై ఎనిమిది లక్షల ముప్పై ఏడు వేల ఐదు వందల అరవై ఓట్లు పోలైనవి. దీనిలో ఈవీఎంల ద్వారా పోలైన ఓట్లు మూడు కోట్ల ముప్పై మూడు లక్షల నలభై వేల ఐదు వందల అరవై ఎయిటీ పర్సెంట్ ఈవీఎంల ద్వారా పోలైనవి. దీనిలో పురుషులు ఒక కోటి అరవై నాలుగు లక్షల ముప్పై వేల మూడు వందల యాభై తొమ్మిది ఓట్లు పురుషులు ఓటింగ్లో పాల్గొన్నారు. మహిళలు ఒక కోటి అరవై తొమ్మిది లక్షల ఎనిమిది వేల ఆరు వందల ఎనభై నాలుగు ఓట్లు మహిళల ద్వారా పోలైనవి. ట్రాన్స్జెండర్స్ పదిహేను వందల పదిహేడు ఓట్లు పోలైనవి. పోస్టల్ బ్యాలెట్స్ ఓట్లయితే నాలుగు లక్షల నలభై నాలుగు వేల రెండు వందల పదహారు ఓట్లు పోలైనవి. ఓట్ ఫర్ హోమ్ కింద ఇంటింటికి ఎనభై సంవత్సరాలు దాటిన వృద్ధులకైతే పోలైన ఓట్ ఫర్ హోమ్ కింద పోలైన ఓట్లు యాభై మూడు వేల ఐదు వందల డెబ్బై మూడు ఓట్లు. వీటిలో అత్యధికంగా పోలైన నియోజకవర్గాలను ఒకసారి చూసినట్లయితే ఒంగోలులో ఎనభై ఏడు పాయింట్ సున్నా ఆరు శాతం అత్యధికంగా పోలైన నియోజకవర్గం. ఆ తర్వాత చిత్తూరు ఎనభై ఐదు పాయింట్ ఏడు ఏడు శాతం పోలైంది. మూడవది నర్సరావుపేట ఎనభై ఐదు పాయింట్ ఆరు ఐదు శాతం పోలైంది. మూడు నియోజకవర్గాలని మనం అత్యధికంగా పోలైన నియోజకవర్గాలను చూసాం. మరి అత్యల్పంగా పోలైన నియోజకవర్గాలు ఒక మూడు చూద్దాం. విశాఖపట్నం అత్యల్పంగా డెబ్బై ఒకటి పాయింట్ వన్ వన్ సెవెన్ డెబ్బై ఒకటి పాయింట్ ఒకటి ఒకటి శాతం పోలైనది. అత్యల్పంగా పోలైన నియోజకవర్గం విశాఖపట్నం. కానీ గత ఎన్నికలతో పోలిస్తే మాత్రం మూడు శాతం ఎక్కువ పోలైంది. రాష్ట్రం మొత్తం మీద ఎక్కువ కొంచెం ఎక్కువ శాతం పోలైన నియోజకవర్గం కూడా ఇదే. తర్వాత అరకులోయ డెబ్బై మూడు పాయింట్ ఆరు ఎనిమిది శాతం, శ్రీకాకుళం డెబ్బై నాలుగు పాయింట్ నాలుగు మూడు శాతం పోలైనవి. మరి ఆంధ్రప్రదేశ్ లోక్సభ నియోజకవర్గ వారీగా పోలైన ఓటింగ్ శాతం నియోజకవర్గాలు ఇరవై ఐదు నియోజకవర్గాలు లోక్సభ నియోజకవర్గాలను చూద్దాం. విశాఖపట్నం డెబ్బై ఒకటి పాయింట్ ఒకటి ఒకటి, విజయవాడ డెబ్బై తొమ్మిది పాయింట్ మూడు ఏడు శాతం, నెల్లూరు డెబ్బై తొమ్మిది పాయింట్ సున్నా ఐదు శాతం, చిత్తూరు ఎనభై ఐదు పాయింట్ ఏడు ఏడు శాతం, కాకినాడ ఎనభై పాయింట్ మూడు సున్నా శాతం, కర్నూలు డెబ్బై ఆరు పాయింట్ ఎనిమిది సున్నా శాతం, కడప డెబ్బై తొమ్మిది పాయింట్ ఐదు ఏడు శాతం, ఒంగోలు ఎనభై ఏడు పాయింట్ సున్నా ఆరు శాతం, నరసాపురం ఎనభై రెండు పాయింట్ ఐదు తొమ్మిది శాతం, అనకాపల్లి ఎనభై రెండు పాయింట్ సున్నా మూడు శాతం, ఏలూరు ఎనభై మూడు పాయింట్ ఆరు ఎనిమిది శాతం, బాపట్ల ఎనభై ఐదు పాయింట్ నాలుగు ఎనిమిది శాతం, అమలాపురం ఎనభై మూడు పాయింట్ ఎనిమిది ఐదు శాతం, తిరుపతి డెబ్బై తొమ్మిది పాయింట్ ఒకటి సున్నా శాతం, అరకులోయ డెబ్బై మూడు పాయింట్ ఆరు ఎనిమిది శాతం, నరసరావుపేట ఎనభై ఐదు పాయింట్ ఆరు ఐదు శాతం, రాజమండ్రి ఎనభై పాయింట్ తొమ్మిది మూడు శాతం, అనంతపురం ఎనభై పాయింట్ ఐదు ఒకటి శాతం, శ్రీకాకుళం డెబ్బై నాలుగు పాయింట్ నాలుగు మూడు శాతం, మచిలీపట్నం ఎనభై నాలుగు పాయింట్ సున్నా ఐదు శాతం, నంద్యాల ఎనభై పాయింట్ ఆరు ఒకటి శాతం, గుంటూరు డెబ్బై ఎనిమిది పాయింట్ ఎనభై ఒకటి శాతం, విజయనగరం ఎనభై ఒకటి పాయింట్ సున్నా ఐదు శాతం, హిందూపురం ఎనభై నాలుగు పాయింట్ ఏడు సున్నా శాతం, రాజంపేట డెబ్బై తొమ్మిది పాయింట్ సున్నా తొమ్మిది శాతం ఓట్లు పోలయ్యాయి. ఇది లోక్సభ నియోజకవర్గాల వారీగా పోలైన ఓటింగ్ శాతం. మొత్తం ఓటింగ్ అయితే ఎనభై పాయింట్ ఆరు ఆరు శాతం పోలైతే మొత్తం పోస్టల్ బ్యాలెట్లు, ఓటు ఫర్ హోము అన్నీ కలిపి ఎనభై ఒకటి పాయింట్ ఆరు ఆరు శాతంగా ఆంధ్రప్రదేశ్లో ఓటింగ్ శాతాన్ని తెలియజేశారు. ఇది ఎన్నికల కమిషన్ డేటా ప్రకారం చెప్పబడుతుంది కాబట్టి అందరూ గమనించగలరు. Thank you. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్స్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసినట్లయితే నా వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. లైక్ చేసినట్లయితే మా వీడియోని యూట్యూబ్ పది మందికి చూపిస్తుంది.